సంకోచించాను. దానికి పూర్తిగా సపోర్ట్నిచ్చి నేను కూడా వస్తాను, ఏం టెన్షన్ పడద్దులే అన్నట్లు నాకు బ్యాక్ సపోర్ట్ వచ్చి ప్రతి అణువణువు నాతో పాటు ఉండి నా వెన్నంటే ఉండి ఈ విజయానికి నాకు కూడా ఒక చేయూతనందించిన తోడుగా ఉన్న మా రంగాకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ముందుగా కిరాకి ప్రత్యేకమైనటువంటి ఈ సందర్భంగా అభినందనలు. ఈ అభినందనల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టీంకు ప్రత్యేక మన్సూర్ భాయ్ కానీ, రంగనాన్న కానీ, మిగతా చిత్ర పరిశ్రమలో టీం సభ్యులందరూ కూడా వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తున్నా. ఓ మంచి కార్యక్రమాన్ని మంచి సమయంలో ఒక కళాకారులు అభినందించే పద్ధతిలో ఈ కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటి ఒక మంచి శుభ పరిణామం. అయితే ఈ కార్యక్రమం సంబంధించి ఇందాక కీరా పాల్గొన్నాడు. కీరా అనేటువంటి వ్యక్తి చాలా ఏళ్ళ నుంచి ఇద్దరు కలిసి పనిచేసాం, ఉద్యమాల్లో కలిసి పనిచేసాం, మిత్రులుగా కలిసి ఉన్నాం. అట్లాంటి మా మిత్రుడు ఒక జాతీయ స్థాయిలో ఒక మంచి కళా ప్రదర్శనలు ప్రదర్శించి ఒక నైపుణ్యంతో నేను ఉన్నామనే పద్ధతిలో కూడా మన తెలుగు రాష్ట్రాలకి పరిమితం కాకుండా మొత్తం జాతీయ స్థాయిలో ఒక తెలుగు రాష్ట్రాల ఒక ప్రత్యేకతని ఆ ప్రాంతాలు తీసుకుపోయినాడు. అది ఒక మంచి శుభపరిణామంగా నేను భావిస్తున్నా. అయితే ఈ ఫొటోస్ కూడా కూడా ఈ క్రియేటివిటీ అనేటువంటిది ఈ జల్లికట్టు జల్లికట్టు సంబంధించినటువంటి ఈ ఫోటో మనం క్రియేటివిటీ అనేటువంటి చేయడం జరిగింది. ఇది మన ప్రాంత తెలుగు రాష్ట్రాలే కాదు, పక్కన కర్ణాటక, తమిళనాడులో కూడా ఒక మంచి ప్రత్యేకత సాధించినటువంటి అట్లాంటి ఒక ఆర్ట్ని తీసుకొని అది ప్రదర్శించడం ఒక మంచి శుభపరిణామం నేను భావిస్తున్నా. అయితే ఈ కళా రూపంలోనే కాదు, కిరణ్ అనేటువంటి వ్యక్తి మిత్రుడుగా మన పోరాటాలు, అనేక పోరాటాలు, ఉద్యమాల్లో కూడా నాతో ఉన్నప్పుడు కూడా ఒక ఏ అంకిత భావంతో ఒక పార్ట్ టైం టీచర్గా ఒక స్కూల్లో పనిచేసే సందర్భం కూడా ఎక్కడ పనిచేసినా అంకిత భావంతో విద్యార్థులను కూడా ఆయన కాదు ఫోకస్ కావడం, ఖచ్చితంగా విద్యార్థులు ఫోకస్ కావాలి, విద్యార్థులకు నైపుణ్యాన్ని వెలుగు తీయాలి అనే పద్ధతుల్లో కూడా ఆ విద్యార్థులు ఉండే కళా నైపుణ్యాన్ని వెలుగు తీస్తూ ఇప్పటికే చాలా పత్రికల్లో కానీ మీడియా రూపంలో కానీ చాలా విషయాలు విద్యార్థులు ప్రోత్సహించే పద్ధతులు ఆ రకంగా ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి ఒక మంచి ఒక అంకిత భావంతో పనిచేసినటువంటి కీరాకి ఇట్లాంటి ఒక మంచి అవార్డు రావడం అనేటువంటిది శుభపరిణామం నేను భావిస్తున్నా. భవిష్యత్తులో ఇందాక కీరా చెప్పే సందర్భంగా చెప్పాడు, మిత్రుడు చెప్పే సందర్భం దాదాపు రెండేళ్ల పాటు గ్యాప్ ఉన్నప్పుడు కూడా మరొక తన హస్తకళా నైపుణ్యాన్ని వెలికితీసే పద్ధతులు ఈ రకంగా ప్లాన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కూడా ఆయన చేస్తూ మరిన్ని విద్యార్థులు కూడా ఆ రకంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దాంతోపాటు సినీ పరిశ్రమ సంబంధించి కూడా చాలా యాక్టింగ్ రూపంలో కూడా ఆ డైరెక్టర్లకు సహకారం, యాక్టర్లకు సహకారం కూడా పనిచేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ చిత్రకళా పరిశ్రమతో పాటు సినీ పరిశ్రమ కూడా మరింతగా రాణించాలని చెప్పుకోవచ్చు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి ఈ టీం సభ్యులందరికీ మరోసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు సెలవు సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైనా మనము లోకల్గా చిన్న ఒక సంతోషం అనిపించినా, ఏదైనా చిన్న ఏదైనా సాధించినా సరే మనం ఈరోజు కేక్ కట్ చేసుకోవాలా, ఈరోజు మనం ఏదో గ్రూపు ఏదో చేసుకోవాలని అనే సందర్భంలో ఉన్నాం మనము. అటువంటిది జాతీయ స్థాయిలో మన బావగారు అంటే కీరా సార్ గారికి జరిగినందుకు మాకు ఇంకా ఆనందం కలిగి అక్కడి వరకు వెళ్ళి వచ్చిన మనిషి కనీసం మనము మనం తోచింది సత్కారం చేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాము. అందుకే చిన్న అంటే మాకు తోచినంత సత్కారం చేశాము. దీన్ని బట్టి నాకు అక్కడ మూడు రోజులు బావ అంటే వెళ్ళ వెళ్ళడానికి కారణం ఏమంటే నాకు కూడా పరిచయాలు అవుతారు, అందరు చూసినట్లుంటారు, కళాకారులు చాలామంది వస్తున్నారు కాబట్టి అని చెప్పి నేను కూడా వెళ్ళాను. కానీ అంతమంది కళాకారుల మధ్యలో నన్ను కళాకారుగా గుర్తించి ఇంతమందితో నువ్వు కలిసి అందరితో యాక్టివ్ ఉన్నావు, ఫొటోస్ అందరికీ తీస్తున్నావు అని చెప్పి బావగారితో పాటు బావగారు కష్టపడింది అయితే నాకు సత్కారం కూడా నాకు కూడా అక్కడ గుర్తించి నాకు కూడా ఒక ఒక సర్టిఫికేట్, ఒక సీల్డ్ వాళ్ళు కూడా నాకు గౌరవప్రదంగా చేసినందుకు ముఖ్యంగా అక్కడ కళాకారులు ఆ కొండి ఆ కొండి గారు అంజా కొండి గారికి ముందుగా ఆయన మమ్మల్ని గుర్తించి సపరేట్గా పిలిచి ఇంకో ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాము. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. కానీ అక్కడ టీం సభ్యులు కూడా అక్కడ వచ్చిన కళాకారులు కూడా అందరూ మాకు చాలా బాగా మాట్లాడి క్లోజ్గా మూవ్ అయ్యారు. ఇలాంటి చిత్రాలు ఎన్నో మరి బాగా వేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన టీం సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బట్ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అక్కడ జాతీయ స్థాయిలో అవార్డు సాధించడం ఒక ఆనందము, దాన్ని మనం సత్క సో దాన్ని సత్కరించాలని డిసైడ్ చేసుకున్న డ్రైవర్ అన్న గారు ఒక మాట చెప్పారు. సో మాకు తోచినంత చేస్తున్నామని. సో నా దృష్టిలో ఏ సత్కారమైనా మనస్ఫూర్తిగా చేస్తే అది గొప్ప విజయం కింద లెక్క. సో డ్రైవర్ అన్న గారు, మీరు చేసిన సత్కారం లైఫ్ లాంగ్ అందరికీ గుర్తుంటుంది. ఏ సత్కారం చిన్నది కాదు, ఎందుకంటే కళాకారులకి లాస్ట్కి ప్రతి ఒక్క కళాకారుడు కోరుకునేది ఒక సత్కారం, ఒక చిన్న అప్రిషియేషన్. సో ఆ అప్రిషియేషన్కి జాతీయ స్థాయిలో అర్హత పొందిన ఆయన మన మన మధ్యలో ఉండడం నాకు అందరికీ గర్వకారణం. So thank you, congratulation so much Kira sir, and thank you so much. ప్రతి ఒక్కరు వచ్చి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.